ఏం కలుపుతున్నావు?
pulihora
నీకు కూడానా?
ట్రైన్లోకి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. అమ్మ వాళ్ళ ఇంటి నుండి విజయవాడ అయితే వెళ్ళిపోతున్నాము, రిటర్న్ జర్నీ అనమాట. ఇంకా అలాగే మాకైతే తత్కాల్లో అన్నయ్య అయితే ట్రైన్ టికెట్ తీసేశాడు. ఇంకా ట్రైన్లోకి అయితే pulihora అయితే చేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఆటో కట్టించుకొని ఇంకా పలాస రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళాలి.
బాయ్ బాయ్. పద పద పద, వద్దులేరా.
ట్రైన్ అయితే మాకు మూడింటికి, ఇక్కడ ఇంటి దగ్గరే ఒంటి గంట అయిపోయింది అనమాట. ఇంకా హడావుడి అయిపోయింది, ఎందుకంటే బీచ్కి వెళ్ళాం కదా ఆ రోజు మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ వెళ్ళామన్నమాట బీచ్కి. అందుకే రిటర్న్ అయితే నైన్ థర్టీ కల్లా ఇంటికి వచ్చాము. చిన్న చిన్న పనులన్నీ చూసుకునేసరికి లేట్ అయిపోయింది. ఇంకా అలాగే వెళ్ళేటప్పుడు అయితే అమ్మ ఏడ్చేస్తుంది అనమాట. ఇంక ఇద్దరం వెళ్ళిపోతున్నాం కదా అన్నయ్య నేను. ఇంకా అలాగే ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయింది అనమాట. ఎటోలంటూ చుట్టాలందరూ వెళ్ళిపోయారు. ఇంకా అమ్మమ్మ ఉన్నారు కదా, అదేనండి, ఆవిడైతే పాలవలస గేట్ దగ్గర దిగిపోతారనమాట వాళ్ళ ఊరి దగ్గర. ఇప్పుడైతే పలాస రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చాము. నార్మల్గా అయితే కరెక్ట్ టైం మూడింటికి ట్రైన్ రావాలి. మేమైతే పది నిమిషాలు ముందు వచ్చామన్నమాట మూడింటికి. కాకపోతే ట్రైన్ వన్ అవర్ లేట్ అనమాట. ఇంకా చాలా హ్యాపీ, ఎందుకంటే ట్రైన్ ఎక్కడ వెళ్ళిపోద్దని దారంతా కంగారు పడ్డాము. ట్రైన్కి మనం ఎదురు చూడాలి కానీ ట్రైన్ మన కోసం ఎదురు చూడదు కదా. ఇప్పుడు లేట్ వన్ అవర్ అయినా సరే టూ అవర్స్ అయినా అక్కడ కూర్చోవాలి. పలాస రైల్వే స్టేషన్ ఇలా ఉంటుంది అనమాట. మొత్తము రీమోడలింగ్ చేస్తున్నారు, చాలా డెవలప్ కూడా అవుతుంది, చాలా పెద్దగా చేస్తున్నారు రైల్వే స్టేషన్ కూడా. రైల్వే స్టేషన్కి వచ్చాం కదా, ఇంక ఇక్కడైతే చాలామంది తెలిసిన వాళ్ళే ఉన్నారు. ఇంకా లగేజీలు అంతా ఇక్కడ పెట్టేసి కూర్చున్నాం అనమాట, ఎందుకంటే వన్ అవర్ లేట్ అనమాట ట్రైను. అదేంటో కానీ స్పెషల్ ట్రైన్లన్నీ ఆ ట్రైన్కి అయితే టికెట్లు బుక్ చేసుకున్నాము. ఆ ట్రైన్లో one hour two hours late అవుతాయి అనమాట. ఇప్పుడైతే ట్రైన్ వచ్చింది.
Hi hi friends, hi friends. అమ్మ నా జుట్టు.
ట్రైన్ అయితే మాకు నాలుగింటికి వచ్చింది. ఇంకా వన్ అవర్ లేట్ అనమాట. ఇంకా ట్రైన్ ఎక్కేసి కూర్చున్నాము, ఇంకా మూవ్ అవ్వలేదన్నమాట ట్రైను. ఇంక ఇప్పుడైతే మూవ్ అయిపోతుంది. పలాస రైల్వే స్టేషన్ చూపిస్తాను చూడండి. ఈ ట్రైన్ వచ్చేసి ఓన్లీ సోమవారం మాత్రం అనమాట, స్పెషల్ ట్రైన్ కాబట్టి. ఖాళీగా మనకి టికెట్లు అవి దొరకనప్పుడు ఈ ట్రైన్కి రావచ్చు, ఎందుకంటే జనరల్ బోగీలన్నీ ఖాళీగా ఉన్నాయి. స్టార్టింగ్లో ఇక్కడే నించున్నాం అనమాట మేము. తర్వాత కొంచెం ముందుకెళ్ళాము, బోగీలు అక్కడ పేర్లు పడతాయి కదా, భోగి నంబర్లు పడినప్పుడు కొంచెం ముందుకెళ్ళామన్నమాట. ఇక్కడైతే లిఫ్ట్, అలాగే ఇటువైపు ర్యాంప్ అనమాట. ఇగోండి ఇది లిఫ్ట్, ఇంకా మూవ్ అయిపోతుంది. ఇదంతా పలాస రైల్వే స్టేషన్ అని చాలా ఇంప్రూవ్ అయితే చేస్తున్నారు.
సుదీక్ష ఇటు చూడు, హాయ్ చెప్పు.
చూడు చూడు.
Hi
hi hi
hi hi
hi.
Hi.
ఆమె తినేసావా?
ఎస్ తినేసాను. తినలే చెప్పిన తినేసాను అని తినేసాను.
పైకి పైకి వెళ్దాం.
అదేంటో కానీ ట్రైన్ ఎక్కంగానే ఆకలేసిద్ది అనమాట. ఇంక ఇంటి నుండి pulihora తెచ్చుకున్నాం కదా, pulihora తింటున్నాము. మీరు కూడా ఇంతేనా, ట్రైన్ ఎక్కంగానే తింటారా? మేమైతే స్నాక్స్ ఇవన్నీ స్టార్ట్ చేస్తామన్నమాట. ట్రైన్లో అయితే టైం పాస్ అవ్వడానికి ఇంక అన్నయ్య వాళ్ళు అయితే jaldi 5 బుక్ కూడా తీసుకొచ్చారనమాట. ఇంక అందరం కలిసి jaldi 5 అయితే ఆడుతున్నాము.
పర్లేదు, ఇద్దరు కొడతారు.
నా తీసుకుంది తెలియదు అట్లా. నా చేతిలో చూడండి పెన్ కాకుండా ఏముందో, అది వచ్చేసి కాటుక అనమాట. కాటుకతో నేను మార్క్ చేసుకుంటున్నాను నెంబర్సు. ఎందుకంటే ఇక్కడ సుదీక్ష అయితే పెన్నులన్నీ ఇవ్వడం లేదు, పెన్నులన్నీ తీసుకుందనమాట. ఇంకా పెన్ను తీసుకుంటున్నారని తెగ ఏడ్చింది.
అయ్యా
తల్లి నేను చూపి
రెండు లైన్లు ఫుల్.
కాదు,
మ్మ్.
మీకు మీకు లైన్ వచ్చింది కదండి, మీరు టికెట్ పెట్టలేదు, డబ్బులు పెట్టలేదు.
ట్రైన్లో అయితే మా నలుగురమే jaldi 5 ఆడుతున్నాము. తర్వాత అయితే మా ఎదురుగా శ్రీకాకుళంలో ఎక్కారనమాట వాళ్ళు. ఇంకా వాళ్ళు కూడా ఆడతామని చెప్పారు jaldi 5. ఇంకా అందరం అయితే కలిసి jaldi 5 అయితే ఆడేసాము. ఇప్పుడైతే నైన్ అవుతుందనమాట. ఇంకా ఇంటి దగ్గర నుండి తెచ్చిన pulihora, ఇంకా ఆలు టమాటా కర్రీ అనమాట. ఇంకా అలాగే వైట్ రైస్, పెరుగు అవన్నీ తెచ్చుకున్నాము. ఇంకా ఆల్రెడీ జాగు పాప మేమైతే తినేసాము. ఇంక ఇప్పుడైతే ఇగోండి మా మామయ్య అనమాట, తాతయ్యని అయితే హైదరాబాద్ తీసుకెళ్తున్నారు. అందరూ కలిసి డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత అందరు స్లీపింగ్ టైం అనమాట. అందరూ పడుకున్నారు, నేనైతే పడుకోలేదు. ఎందుకంటే ట్రైన్ అయితే లేట్ నడుస్తుంది కదా. నార్మల్గా అయితే రెండింటికి దించాలి విజయవాడలో. ఫస్ట్ అయితే పన్నెండింటికి దించాలి, అలాగా అలాగా రెండింటికి అన్నారు. తర్వాత వచ్చేసరికి నాలుగింటికి అనమాట ట్రైను. మేము విజయవాడలో దిగాము. అందుకే ట్రైను ఏ టైము ఏది ఎలా ఉంటుందో ఒక్కొక్కసారి కరెక్ట్ టైంకి దించేస్తాడు కదా, అందుకని మెలకువతో ఉన్నానన్నమాట, ఎక్కడ ట్రైను దిగలేకపోతామేమో అనేసి. జాగు ఎక్కు నువ్వు. ఏయ్ అన్నయ్య సిగ్నల్ ఇచ్చాడు రా. ఎక్కు, బాయ్. వెళ్ళిపోతారు, బాయ్.
ఏరా బుడ్డోడా, బాయ్ బాయ్.
బాయ్. వెళ్ళు, సిగ్నల్ ఇచ్చారు, వెళ్ళు బొడ్డుదాంతోని. బాయ్ పొట్టడా, బాయ్ బాయ్.
దగ్గరికి రావా? ఓయ్
వచ్చిందా నీ దగ్గరికి?
కొత్తగా గదా. వెరీ గుడ్.
బాయ్ బాయ్ పొట్టి,
బాయ్ చెప్పి బాయ్.
బాయ్
పడిపోతుంది
బాయ్ తల్లి. అమ్మ నువ్వు కూడా ఎక్కమ్మా, వెళ్ళు.
నాకు తెలిసి ఇక్కడ నుంచి వెనక్కి వెళ్ళిద్దాం.
అటే వెళ్ళిపోయిద్ది, వెళ్ళు అటే.
ఎటు కాదు కాదు, ఇప్పుడు చెప్తా నాకు లేటు.
బాయ్ బాయ్ చెప్పవే పొట్టి. బాయ్ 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 అక్క, బాయ్
అయితే బాయ్ చెప్తా. బాయ్ తల్లి.
బాయ్ బాయ్ బాయ్. మేమైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే ఇంటికి వచ్చాము. వన్ అవర్ అయితే నిద్రపోయాను. మళ్ళీ పిల్లలకి స్కూల్ ఉంది కదా, మళ్ళీ వంట చేయాలి. ఇంకా వంట క్యారేజ్ అంత పెట్టేశాను అనమాట. ఇంకా అలాగే అత్తమ్మ ఈరోజు అయితే ఊరు వెళ్తున్నారు. ఇంకా ఎందుకంటే నేను రావడం అత్తమ్మ వెళ్ళడం అనమాట. అప్పుడు టికెట్ అయ్యింది. ఇంకా మాకైతే ఏంటంటే టికెట్లు ముందే చేయించుకోవాలి కాబట్టి, ఇంకా అనుకోకంటే నేను ఊరు వెళ్ళాను కాబట్టి ఇంకా అత్తమ్మకైతే టికెట్ అయింది. నేను వచ్చి రావడంగానే పాపం వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా టూ మంత్స్ అయితే రారు అత్తమ్మ, మళ్ళీ మేమే వెళ్ళాలి కానీ ఊరు. ఇంకా అత్తమ్మ అయితే ఇప్పుడు రారు, మాతో పాటు మళ్ళీ వస్తారనమాట. ఇంకా అత్తమ్మకి అయితే ట్రైన్ వచ్చేసి నైన్ థర్టీకి, కాకపోతే మళ్ళీ తిరగలేరు కాబట్టి పిల్లలతో పాటు వెళ్ళిపోతున్నారు. ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇంక ఏసీనే బుక్ చేశారు అత్తమ్మకు కూడా, డే కదా జర్నీ. ఇంకా అలాగే సెవెన్కి అయితే దిగుతారు పలాసలో. ఇంకా క్యారేజీ కూడా పెట్టానండి అత్తమ్మకి, పెరుగన్నము మిక్సీ పట్టేసి పెట్టేశాను అనమాట. ఆల్రెడీ ఇప్పుడు తినేశారు, ఇంకా అప్పటికి పెరుగన్నం అయితే పెట్టేసుకుంటున్నారు, జ్యూస్ బాటిల్ అవన్నీ అనమాట. అత్తమ్మకైతే బాయ్ చెప్పేసి ఇంకా నాకు మొక్కలు చూసి ఫోర్ డేస్ అయిపోయింది కదా, ఇంకెలా ఉన్నాయి ఏంటి అనేసి ఇంకా పైకైతే వచ్చానమాట. మల్బరీస్ ఇగోండి పెట్టలైతే తినేస్తున్నాయి, కొంచెం పండిని తీయకపోతే ఇలా ఒళ్ళిపోయినట్టు అయిపోతున్నాయి అనమాట. నేను ఏ ఊరు వెళ్ళాలన్నా ఈ మొక్కల గురించి ఆలోచిస్తాను అనమాట. నేను ఉన్నంతసేపు బాగుంటాయి, నేను వెళ్ళంగానే మొక్కలన్నీ అది రకంగా అయిపోతాయి అనమాట. ఇంకా నేను అందుకే ఏ ఊరు వెళ్ళినా కూడా అంత ఇష్టపెట్టుకోను, అంటే ఎప్పుడెప్పుడు వచ్చేద్దామా, నా మొక్కలు ఎప్పుడెప్పుడు చూసుకుందామా అన్నట్టే ఉంటుంది. అందుకే ఈసారి ఊరుండి వచ్చాక ఏ మొక్కలు పెట్టడం లేదనమాట. మళ్ళీ మే నెలలో ఊరు వెళ్తున్నాం కదా, అప్పుడైతే పెడతాను. ఎందుకంటే ఈ ఎండలకి మొక్కలు తట్టుకోలేవు, మనం ఉండం కాబట్టి నీరు సరిగ్గా ఉండవు. ఇంకా అలాగే ఈరోజైతే ములక్కాయలు మీకు చూపిస్తున్నాను. రెండు ములక్కాయలు వచ్చాయన్నమాట. ఇంకా చిన్న చిన్నవి వచ్చాయి కానీ ఇంకా పెట్లు ఉంచడం లేదు, అవి కర్రల్లాగా కట్ చేసేస్తున్నాయి అనమాట. అంటే గూడు కట్టుకుంటాయి కదా, ఆ గూడు కోసం అయితే కట్ చేసేస్తున్నాయి. ఇంకా అలాగే రెండు మూడు కాయలు అయితే తెంచేసాయి అనమాట.
ఇంక ఇక్కడ వచ్చేసి వాటర్ యాపిల్, ఇది ఫ్లవరింగ్ అయితే వచ్చింది. ఊరెళ్ళే ముందు అయితే గుత్తు గుత్తులు అనమాట. వచ్చేసరికి అన్నీ రాలిపోయినాయి. అంటే వాటరింగ్ సరిగ్గా చేయకపోతే ఇంకా అవన్నీ రాలిపోతాయి అన్నమాట. వాటర్ యాపిల్ అయితే ఇప్పుడు మార్చి నుండి ఇంచుమించు జూలై వరకు అయితే కాస్తూనే ఉంటాయి, బాగుంటాయి వాటర్ యాపిల్స్ అయితే. ఇంకా అలాగే ఇక్కడైతే జామకాయ కూడా రెండు హార్వెస్ట్ చేస్తాను. ఈ ఒక్క కాయ అయితే ఉంది, ఇది కూడా పండడానికి దగ్గరలోకి వచ్చింది. దానిమ్మలు కూడా బాగానే ఉన్నాయన్నమాట, సెవెన్ అయితే ఉన్నాయి. ఇంకా అవి కొంచెం పెద్ద సైజ్ అయితే అవ్వాలి, అప్పుడైతే హార్వెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడైతే అలాగే టమాటాలు పెట్టాను కదా, ఆ టమాటాలు కూడా నేను వచ్చేసరికి కాయ కూడా వచ్చిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా కాయలు చూసేసరికి ఇంకా మొక్కలకైతే నీళ్ళు పోసేసి కిందకు వచ్చేసాను. ఇంక ఇప్పుడైతే బ్యాగ్ అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. పెళ్లి సీడీలు అమ్మాళ్ళ ఇంట్లో ఉన్నాయి కదా, అవి తీసుకొచ్చాను. ఇంకా అలాగే అమ్మ వాళ్ళైతే మాకు శారీ పెడతారనమాట, బట్టలు పెడతారు. ఇంకా మా బావకి డబ్బులు ఇస్తారు. ఇంకా ఆయన ఎందుకంటే లుంగీలు అలాంటివి కట్టరు కాబట్టి ఇంకా ఆయనకి డబ్బులు పెట్టారనమాట. ఇంకా నాకు శారీ అయితే ఇది తీసుకున్నారు. ఈ శారీ అయితే నాకు ఇష్ట ప్రకారమే తీసుకున్నాను. అంటే నేను మా మరదలు వెళ్ళి ఇద్దరం ఒకేలాంటి శారీస్ అయితే తీసుకున్నాము. మోడల్ అంతా ఒకటే, కొంచెం కలర్ చేంజ్ అనమాట. శారీ మొత్తం ఎలా ఉంది, బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది, అలాగే పైకి అయితే చిన్న బార్డర్ వచ్చిందనమాట. ఇంకా శారీ ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.